ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు పెన్షన్ తీసుకునే వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రేపు ఏ విధంగా పెన్షన్ తీసుకోవాలి, పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఈ రెండు కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. అదేవిధంగా పెన్షన్దారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ అప్డేట్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు దాకా, సో ఏ రకంగా మీరు పెన్షన్ పొందాలి అనే విషయాలు కూడా వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఫ్యూచర్లో పెన్షన్కి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అవుతుండండి. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు సంబంధించి కీలక అప్డేట్స్ అయితే ఇచ్చిందండి. పెన్షన్కి సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటంటే, సో రాష్ట్రంలో ఎవరైతే కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. సో వచ్చే జనవరి నెల నుంచి అయితే కొత్త పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తారండి. సామాన్య భద్రతా పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ మీ దగ్గర సదరం సర్టిఫికేట్స్ అంటే దివ్యాంగ సర్టిఫికేట్లు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో అలాంటి వాళ్ళు దివ్యాంగ పెన్షన్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ప్రజెంటు దివ్యాంగ సర్టిఫికేట్ల ఇష్యూ ప్రక్రియ అనేది నిలిపివేశారండి. డాక్టర్లు ఎవరైతే ఉన్నారో సో ఎవరో కూడా ఇవ్వడానికి లేదు, రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆఫ్ చేసింది. ఎందుకంటే ప్రజెంట్ పెన్షన్కి సంబంధించి తనిఖీలు అయితే మొదలుపెట్టారండి. సో తనిఖీలు అయితే చేస్తున్నారు. వచ్చే జనవరి నుంచి మే దాకా కూడా ఈ యొక్క తనిఖీలు అయితే చేస్తున్నారు. ఎవరి పెన్షన్లు ఫేక్ పెన్షన్లు అనేది తేలుతుందో అలాంటి పెన్షన్లన్నీ కూడా తీసేస్తారు, డిజేబుల్ చేస్తారు. ఇక ఎవరి పెన్షన్లు అయితే జెన్యున్గా ఉంటాయో అన్ఎక్స్పెక్టెడ్లీ ప్రభుత్వం తీసేస్తుందో అలాంటి పెన్షన్లు మీరు మళ్ళీ కూడా ప్రభుత్వం దగ్గరికి అంటే మీరు సచివాలయాల దగ్గరికి వెళ్ళి వారికి చెప్పినట్లయితే కనుక అధికారులకి వారి వెంటనే కూడా మళ్ళీ మీ యొక్క పెన్షన్ అనేది రీయాక్టివ్ చేస్తారండి. మీకైతే పెన్షన్ అయితే ఇస్తారు. ఇందులో ఎటువంటి ఆప్టింగ్ అంటే ఎటువంటి ఇబ్బంది అయితే మీకైతే కలగనివ్వరండి. కంపల్సరీ మీకైతే మళ్ళీ మీ పెన్షన్ అయితే ఇచ్చేస్తారు. కాకపోతే ఏంటంటే కనుక మీకు పెన్షన్ ఏ విధంగా వచ్చింది, మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, మీరు అర్హులా కాదా అనేది వాళ్ళకి తెలియాలంతే అండి. ఇక్కడ ముఖ్యంగా దివ్యాంగ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు ఇనెలిజిబుల్ పర్సన్స్ ఎక్కువ మంది ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. వారి మీద బాగా ఫోకస్ పెట్టినట్లయితే తెలుస్తుంది. ఇక్కడ రాష్ట్రంలో వచ్చే జనవరి నుంచి మే వరకు కూడా ఈ యొక్క తనిఖీలు అయితే చేస్తామనేది చేయండి. ఇక పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ అయితే ఈ నెల 31 అంటే రేపటి నుంచే పెన్షన్ పంపిణీ అనేది కార్యక్రమం అనేది స్టార్ట్ చేస్తారు. రేపు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా పెన్షన్ అనేది పంపిణీ చేసేస్తారండి. అంటే 100% కూడా ఇక్కడ పెన్షన్లు అనేది పంపిణీ చేసేయడం అయితే జరుగుతుంది. ఎవరికైతే ఆల్రెడీ పెన్షన్ ఎలిజిబుల్ చేశారో అంటే హోల్డ్ చేశారో వారికి మెసేజ్లు వెళ్ళినాయో, నోటిఫికేషన్స్ ఇచ్చారో చెప్పారో అలాంటి పెన్షన్స్కి డబ్బులు అయితే ఇవ్వరండి. మిగతా వారందరికీ కూడా పెన్షన్స్ అయితే ఇస్తారండి. ఇక రాష్ట్రంలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తీసుకునేటప్పుడు వారి దగ్గర కంపల్సరీ పెన్షన్ కార్డు అయితే పెట్టుకోండి, ఆధార్ కార్డు అనేది పెట్టుకోండి. కంపల్సరీ మీరైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది పెన్షన్ అనేది. ఇక పెన్షన్దారులకు సంబంధించి గుడ్ న్యూస్లు కూడా ఉన్నాయండి. రాష్ట్రంలో ఎవరన్నా కనుక భర్త చనిపోతే కనుక వెంటనే కూడా భార్యకి అయితే అదే నెలలో పెన్షన్ అయితే ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి.
కాబట్టి వెంటనే కూడా పెన్షన్ అయితే వారికి అయితే అమలు చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. నెలలోపే ఇవ్వాలని చెప్పిందండి. ఇక అదేవిధంగా ఎవరైతే ఆల్రెడీ ఫస్ట్ నెల సెకండ్ నెల కూడా పెన్షన్ తీసుకోకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ మూడో నెలకి సంబంధించి ఒకేసారి పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ఖచ్చితంగా ఎవరు పెన్షన్స్ అయితే మిస్ అయ్యారో తీసుకోకుండా అలాంటి వాళ్ళందరికీ కూడా ఒకేసారి అయితే డబ్బులు అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క అప్డేట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గానే తీసుకొచ్చింది. ఇక పెన్షన్ అనేది మీ ఇంట్లోకి వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందండి. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా పెన్షన్ పంపిణీ చేస్తారు. పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా దాన్ని రెక్టిఫై చేసి అక్కడే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంటే చాలామంది పెద్దవారికి తంబు అయితే పడదండి. తంబు పడకపోతే కనుక ఫేస్ స్కాన్ చేసుకుంటారు, లేదంటే కనుక ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. మొత్తం మీద ఓవరాల్గా వారికైతే పెన్షన్ అయితే ఇచ్చేయడం అయితే జరుగుతుందండి. ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా సరే దాన్ని ఎదుర్కొని పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక పెన్షన్దారులందరూ కూడా రేపు 31న కంపల్సరీ 100% అంటే రిజల్ట్స్ కోసం చూస్తున్నారు. ఒకవేళ మీరు రేపు కనుక పెన్షన్ తీసుకోలేదంటే కనుక సో అలాంటి వాళ్ళందరూ కూడా ఒకటిని మ్యాక్సిమం సెలవు ఉంటుందండి. అప్పుడు మీరు 2వ తారీఖున అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. లేదా ఒకటినే ఇచ్చారంటే కనుక మీకు లక్కేనండి. చాలా వరకు ఏంటంటే ఒకటినైతే ఇవ్వరు అనుకుంటున్నాను, చాలా వరకు ఇవ్వమని చెప్పేసి కూడా చెప్పారు వాళ్ళు. ఇక 2వ తారీఖున మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఏంటంటే రేపు 31నే అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేసే విధిగా అయితే కార్యాచరణ అయితే చేపట్టారండి. రేపు సీఎం Chandrababu నాయుడు గారు కూడా ఒక ఏరియాలో ఒక జిల్లాలో పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమంలో ఆల్రెడీ పాల్గొంటున్నారండి పల్నాడు జిల్లాలో. కాబట్టి పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.